మీరు ఎక్కువగా షాపింగ్ చేయడానికి బట్టలైనా ఏదైనా షాపింగ్ చేయాలి అంటే ఆన్లైన్ లో చేస్తారా, ఆఫ్లైన్ లో చేస్తారా? తప్పకుండా కామెంట్ చేసేయండి. నేనైతే ఎక్కువగా ఆన్లైన్ షాపింగ్ చేస్తూ ఉంటానండి. మీషో, ఫ్లిప్కార్ట్, అమెజాన్ వీటిలో అయితే ఎక్కువగా కొంటాను. కానీ క్వాలిటీ మాత్రం అస్సలు బాగుండదండి. నేను తీసుకున్న ప్రతి డ్రెస్ ని కూడా ఒకసారి ఆర్డర్ పెట్టుకొని నచ్చకపోతే రిటర్న్ పెట్టడం ఇలాగే ఎక్కువగా చేస్తూ ఉంటాను. అలా చేసి చేసి విసిగెత్తిపోయానండి క్వాలిటీ బట్టలు దొరక. అందుకే నాకైతే ఇప్పుడు నమ్మకమైన పేజ్ అయితే దొరికింది. మీకు కూడా సజెస్ట్ చేస్తున్నానండి. Mounika collections eight double two ఈ పేజ్ లో మాత్రం నిజంగా నమ్మకం అండి. ఎవరు ఆర్డర్ పెట్టుకున్నా సరే నమ్మకంతో పంపిస్తారు. క్వాలిటీ మాత్రం మామూలుగా లేదండి. విత్ లైనింగ్ తో చూసారు కదా, త్రీ పీస్ కుర్తీ. సో మనకు మంచి బడ్జెట్ అన్నమాట. మనం తీసుకోగలిగే బడ్జెట్ లో శారీస్ గానీ డ్రెస్సులు గానీ మంచి మంచి లేటెస్ట్ మోడల్ కలెక్షన్స్ ఈ పేజ్ లో దొరుకుతాయి. ఈ పేజ్ నేను ట్యాగ్ చేస్తాను. అలా తెలియని వాళ్ళు మీకు స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్ కూడా ఇస్తాను. కావాల్సిన వాళ్ళు వెంటనే తీసేసుకోండి. మంచి ఆఫర్.